Welcome to my YouTube channel. ఈ వీడియోలో APGVB bank UPI issues ఎలా క్లియర్ చేసుకోవాలో చెప్తాను. వీడియోకి ఎంటర్ అయ్యే ముందు ఇది ఒకసారి చదవండి.
ఏం ఈ పనుల్లో కనిపించలేదు.
మీరేం చదువుతారులే కానీ నేనే చెప్తా. APGVB bank Telangana Grameena bank merge అయినాయి. మర్జ్ అంటే రెండు కలిసిపోవడం అని అర్థం. అంటే ఇప్పటి నుంచి APGVB బ్యాంక్ పేరు ఉండదు, తెలంగాణ గ్రామీణ బ్యాంక్ అనే వస్తుంది.
ఈ మాత్రం ఇస్తే చాలు, చెలరేగిపోతారు.
ఇలా మర్జ్ అయినప్పుడు కొన్ని యూపీఐ ఇష్యూస్ వస్తాయి.
ఓకే.
ఇప్పుడు అందరు ఫేస్ చేసే ప్రాబ్లం కూడా ఇదే. సో ఇది ఎట్లా చేసుకోవాలంటే ఫోన్పే ఓపెన్ చేసి ఇక్కడ మీకు నా ఫోటో ఐకాన్ కనిపిస్తుందా లెఫ్ట్ కార్నర్లో, దాని మీద క్లిక్ చేస్తే మీకు బ్యాంక్ అకౌంట్స్ అని కనిపిస్తుంది ఇక్కడ ఫస్ట్ ఆప్షన్. ఆ బ్యాంక్ అకౌంట్స్ మీద క్లిక్ చేస్తే యాడ్ న్యూ బ్యాంక్ అకౌంట్ అని వస్తుంది. దాని మీద క్లిక్ చేయండి. దాని నెక్స్ట్ పేజ్ ఇలా ఓపెన్ అవుతుంది. మీరు ఇక్కడ తెలంగాణ గ్రామీణ బ్యాంక్ అని సెర్చ్ చేయండి. మీకు సెకండ్ ఆప్షన్ వస్తుంది తెలంగాణ గ్రామీణ బ్యాంక్ అని. దాని మీద క్లిక్ చేస్తే మీకు సేవింగ్స్ అకౌంటా కరెంట్ అకౌంటా అని వస్తుంది. ఆల్మోస్ట్ అందరిది సేవింగ్స్ అకౌంటే ఉంటుంది. సేవింగ్స్ అకౌంట్స్ దగ్గర రీసెట్ పిన్ మీద క్లిక్ చేయండి. మీకు నెక్స్ట్ ఇలా వస్తుంది. మీ దగ్గర ఉన్న ఏటీఎమ్స్ ఇప్పుడు పనిచేయవు, ఎందుకంటే అది APGVB బ్యాంక్ ఇచ్చింది కాబట్టి. ఇప్పుడు కొత్తగా అప్లై చేసుకోవాలి మళ్ళీ తెలంగాణ గ్రామీణ బ్యాంక్కి వెళ్ళి. సో మీరు ఇప్పుడు ఆధార్ నెంబర్తో లింక్ చేసుకుంటే సరిపోతుంది. కింద అథెంటికేట్ యూజింగ్ ఆధార్ నెంబర్ మీద క్లిక్ చేయండి. ఆధార్ నెంబర్ లింక్ ఉన్న మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేస్తే మీరు ఎప్పటిలాగే యూపీఐ పేమెంట్ చేసుకోవచ్చు. మీకు బ్యాంక్ అకౌంట్ నెంబర్ కూడా చేంజ్ అవ్వదు. జస్ట్ ఈ పాస్బుక్ తీసుకొని మీకు కొత్త పాస్బుక్ ఇస్తారు గ్రామీణ బ్యాంక్ పేరు మీద. నెక్స్ట్ చెక్ బుక్ మీకు ఆల్రెడీ ఉన్న వాళ్ళు యూజ్ చేసుకోవచ్చు, లేకుంటే బ్యాంక్ వెళ్తే కొత్తది ఇస్తారు. Thanks for watching. Like, share and subscribe.